ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తాడు. అసలు ఒక్కసారి కూడా మాకు ఛాన్స్ ఇవ్వడు. ఎలా అంటే మొత్తం రాక్షసులాగా బిహేవ్ చేస్తాడు మొత్తం.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం? చీకటి.
పిల్లలకి ఏమి చెప్తాం అవి చెప్తాం మేడం.
పిల్లల్ని హగ్ చేసుకోవడం, పిల్లల్ని కిస్ చేయడం, ఇవా నువ్వు చేసే పనులు?
ఆ క్లాసెస్లో క్లాసెస్ ఏం చెప్పట్లేదు, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు.
తల్లిదండ్రి తర్వాత గురువే దైవం అంటారు, నువ్వేం చేస్తున్నావు?
చెప్పేస్తాను నేను. ఏం చెప్పండి మరి, ఏంది ప్రాబ్లం ఏంది? ఇక్కడ రాండి మీరు కాలేజ్ దగ్గర రాండి.
మీరే ప్రాబ్లం సార్ మాకు.
ఏం చేస్తున్నావు నువ్వు పిల్లల్ని? ఎంతమందిని చేస్తావు ఇలా?
మీరు పిల్లల మాట వినొద్దు మేడం, అట్లాంటి విషయాలు మా మీద రాంగ్ మాట్లాడొద్దు మీరు
మేము ఎందుకు వచ్చి ఇలా చెప్తాం చెప్పండి సార్ మీరే.
ఎంతమందిని చేస్తావు ఇలా? ఎంతమందిని ఏడిపిస్తావు? ఎంతమంది ఉసురు పోసుకుంటావురా నువ్వు?
మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నారు మరి?
ప్లీజ్ మేడం.
ఏవి చెప్పలేదు, ఏవి స్టార్ట్ చేయలేదు అంటున్నారు. నువ్వు ఇలాంటివి స్టార్ట్ చేసావా కాలేజీకి పిలిచి?
సాయంత్రం అయితే బాయ్స్ని పంపించి గర్ల్స్కే స్పెషల్ క్లాసులు పెడుతున్నాడు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం? చీకటి.
హాయ్, హలో, నమస్తే, నేను మీ ప్రేమ. తల్లిదండ్రి తర్వాత గురువే దైవం అంటారు. ఆ గురువే విద్యార్థులపై అగత్యం చేస్తుంటే ఆ పిల్లలు ఎంత నరకాన్ని అనుభవించారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే, నీ పేరమ్మా?
దివ్య.
నీ పేరు?
సంజన, పటాన్చెరు నుంచి వచ్చాను.
ఎక్కడి నుండి వచ్చారు? మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి అమ్మా.
మా లెక్చరరే మా ప్రాబ్లం.
లెక్చరర్ మా ప్రాబ్లం.
ఏం చేస్తున్నాడు?
మేము క్లాస్కి వెళ్తాం, మేము అందరం కలిసి అందరు అమ్మాయిలతోని చాలా అసభ్యంగా ప్రవర్తిస్తాడు.
అసభ్యంగా ప్రవర్తిస్తున్నప్పుడు మీరు ఆ ఇంట్లో అమ్మ వాళ్ళకి ఏం చెప్పలేదా?
మేము ఎలా చెప్పగలుగుతాం? ఏమన్నా అంటే మార్క్స్ తక్కువ చేసేస్తాను, మీకు ఇంత కూడా లేదా అది ఇది అని మాట్లాడతాడు, మీకు చదువుకోవాలని లేదా అసభ్యంగా మాట్లాడతాడు. మేము గుడ్ మార్నింగ్
అక్క వాళ్ళ క్లాస్ కనే కాదు, మా క్లాస్లో కూడా ఓన్లీ గర్ల్స్కే స్పెషల్ క్లాసెస్ పెట్టి
మీరు కాలేజీలో ఎవరికి చెప్పలేదా ఇప్పటివరకు?
చెప్తే మార్క్స్ తక్కువ చేస్తా, ఫ్యూచర్ ఖరాబ్ చేస్తా అని అంటున్నారు.
మాకు ఛాన్స్ కూడా ఇవ్వడు అస్సలు.
ఎక్కడ ఉంటాడు వాడు? ఎక్కడ ఉంటాడు?
అక్కడే ఉంటాడు.
ఎక్కడ?
కాలేజ్ పక్కన ఒక గల్లీలో ఉంటారు.
ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తాడు. అసలు ఒక్కసారి కూడా మాకు ఛాన్స్ ఇవ్వడు. ఎలా అంటే మొత్తం రాక్షసులాగా బిహేవ్ చేస్తాడు మొత్తం.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
మరి ఇప్పటి వరకు మీరు ఇంట్లో ఎవరికి చెప్పలేదా?
ఎలా చెప్తాం ఏమన్నా అంటే నువ్వు వాళ్ళ
ఏమన్నా అంటే నువ్వు లవర్స్తో తిరుగుతున్నావు, నువ్వు స్కూల్ డుమ్మా, కాలేజ్ డుమ్మా కొట్టి బయట తిరుగుతున్నావు అనుకుంటా బ్లాక్మెయిల్ చేస్తాడు.
ఏమన్నా అంటే మీ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇవన్నీ నేను చెప్తాను, మీరు అసలు చదువుకోవడం లేదా?
మిమ్మల్ని ఇంకా స్టూడెంట్స్ని కూడా ఏడిపిస్తున్నాడు వాడు.
గర్ల్స్ అందరినీ.
గర్ల్స్ అందరినీ ఏడిపిస్తున్నాడు.
చీకటి ముసిరిందే చిటికల్లోనా.
సాయంత్రం అయితే బాయ్స్ని పంపించి గర్ల్స్కే స్పెషల్ క్లాసులు పెడుతున్నాడు. ఆ క్లాసెస్లో క్లాసెస్ ఏం చెప్పట్లేదు, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు.
ఓకే.
మళ్ళీ రాగానే గుడ్ మార్నింగ్ చెప్పకూడదంట. తనకొచ్చి హగ్ చేసుకొని అప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తేనే అది గుడ్ మార్నింగ్ చెప్పినట్టు అవుతుంది.
అటెండెన్స్ కూడా అప్పుడే వేస్తాడంట.
లేదంటే అటెండెన్స్ వేయడంట.
ఓకే,
మళ్ళీ టైంకి రాలేదని మీ ఇంట్లో వాళ్ళకి చెప్తాను, అసలు మీరు కాలేజ్కి రాలేదని అవి ఇవి చెప్తున్నాడు. మేము ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కాక మేము ఇక్కడికి వచ్చాము ఇద్దరం కలిసి.
సరేనమ్మా, వాడికి కాల్ చేద్దామా మరి? నెంబర్ తెలుసా మీకు?
తెలుసు.
తెలుసు.
చేసి ఇవ్వండి.
Hello
hello sir,
చెప్పండమ్మా.
మేము ఈరోజు కాలేజ్కి రాలేము సార్.
ఎందుకు రావాలి కదా, చెప్పాను కదా రావాలని.
మేము కొంచెం బయటికి వెళ్తున్నాము, హెల్త్ సరిగ్గా బాగాలేదు, అందుకని మేము రాలేము.
లేదు లేదు, రావాలమ్మా, ఖచ్చితంగా రావాలని చెప్పాను కదా నిన్ననే.
నాకు అస్సలు బాగాలేదు సార్, సిస్టర్కి ఫీవర్ వచ్చింది, మేము ఎలాగో రాలేము.
లేదు లేదు, రావాలి, ఖచ్చితంగా రావాలమ్మా. నేను చెప్పినప్పుడు రావాలి, వినాలి, నేను చెప్పిన మాట వినాలి.
అలా ఎలా వింటాం సార్, మాకు హెల్త్ కూడా బాగాలేదు కదా.
ఏం కాదు, రావాలి, హెల్త్ బాగాలేకుండా రావాలి, నేను చెప్పిన మాట వినాలి.
ఎందుకు వినాలి సార్?
వినాలి, అట్లా చెప్పకూడదు అవన్నీ.
అదే ఎందుకు చెప్పకూడదు, మాకు కూడా తెలియాలి కదా. మా ఇంట్లో మమ్మీ డాడీ కూడా అడుగుతారు కదా, హెల్త్ బాగాలేనప్పుడు అంత కాలేజ్కి ఎందుకు వెళ్తున్నావు, మేము ఎలాగో రోజు వస్తున్నాం కదా.
రావాలమ్మా, చెప్పాలి, మీ మమ్మీ డాడీ కూడా చెప్పాలి. మా సార్ చెప్పకపోతే.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, మాకు కూడా కొంచెం చెప్పండి.
ఆ?
మా సిస్టర్ కూడా మాట్లాడుతుందంట.
హలో
హలో చెప్పమ్మా.
హలో సార్, మేము ఈరోజు కాలేజ్కి రావట్లేదు సార్.
నిన్ననే చెప్పాను కదమ్మా రావాలని ఇవాళ.
లేదు సార్, చాలా ఫీవర్ వచ్చింది సార్, హాస్పిటల్కి వెళ్తున్నాం.
లేదమ్మా, నేను చెప్పినట్టు వినాలి, అట్లా చేయకూడదు మీరు.
అదే ఎందుకు
ఎందుకు చెప్పాను కదమ్మా నిన్న రావాలి ఖచ్చితంగా ఇవ్వాలని.
స్పెషల్ క్లాస్ ఏం లేదు కదా సార్.
నేను చెప్పాను కదమ్మా, స్పెషల్ క్లాస్ చెప్పాను కదా, నా గురించి చెప్పాను కదా నీకు.
సార్ మీరు అక్కడే ఇక్కడ టచ్ చేస్తున్నారు సార్, అందుకనే మేము కాలేజ్కి రావట్లేదు.
మేము కాలేజే మానేసేద్దాం అనుకుంటున్నాం. వేరే కాలేజ్కి వెళ్తాం మేము.
మీరు అట్లా చేస్తే నేను వీడియోస్ గీడియోస్ అన్నీ నేను వైరల్ చేస్తాను, మీరు రావాలి.
ఏం videos sir?
Secret videos ఉన్నాయి కదా నా దగ్గర మీవి,
అదే ఏం వీడియోస్?
అదే ఏం వీడియోస్?
అన్ని వీడియోస్ ఉన్నాయి.
అన్ని వీడియోస్ అంటే ఏం వీడియోస్ సార్?
మాకు తెలియదు కదా, మీరు ఎలా దింపుతారు అలాగా మాకు తెలియకుండా?
మీరు అలా చేయొద్దు, రాండి అమ్మ మీరు, నేను చెప్తాను రాండి.
ఏం చెప్తారు?
మీరు రాండి, నేను చెప్తాను రాండి.
ఏం చెప్తారు సార్?
రావాలని చెప్పాను కదా.
సరే సరే ఒక్కసారి మాట్లాడండి.
హలో సార్, మీ పేరండి?
హలో, ఆ, మహేష్ అండి నా పేరు.
మహేష్. పిల్లలు బాగలేదన్నా రావాలి మీరు, రావాలి మీరు అంటున్నారు.
మీరెవరు మేడం?
నేను ఇక్కడ షోలో ఉన్నానండి, పిల్లలు నా దగ్గరే ఉన్నారు.
ఏం షో మేడం ఆ షో?
ఏం షోనా మీకు చెప్పాలా ఇవన్నీ?
అక్కడికి ఎందుకు వచ్చారు మేడం పిల్లలు వీళ్ళు?
అక్కడికి ఎందుకు వచ్చారా? మీరు చేసే అగత్యాలన్నీ భరించలేక ఇక్కడికి వచ్చారు.
మేమేం చేయలేదు మేడం, ఏం చేసినాం మేడం మేము?
మేము అన్నీ విన్నామండి, అన్ని రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ, అందరూ కెమెరాలు అన్నీ వింటూనే ఉన్నాయి, జనం అందరూ విన్నారు. మీరు ఇంకా ఏం మభ్య పెడదామని చూస్తున్నారు?
మేడం నేను చాలా మంచి లెక్చరర్ మేడం, చాలా మంచి పేరున్నది మేడం నాది.
అంత అబద్ధాలు, ఎంత అబద్ధాలు.
చాలా మంచి లెక్చరర్ వినిపిస్తుంది మాకు. నువ్వు పిల్లలు రాలేమంటే కూడా లేదు రావాల్సిందే అంటున్నారు. దేనికి రావాలి?
మొత్తం రాక్షసులాగా బిహేవ్ చేస్తాడు ఎప్పుడు పడితే అప్పుడు.
ఏం చేయాలి?
చదవడానికి మేడం.
ఏం చదవాలి? జ్వరం అన్నప్పుడు కూడా ఏం చదువుతారు? నీ దగ్గర ఏం చదవాలి చెప్పు.
మేడం నా పేరు ఇంకా వినలేదు మేడం, చాలా మంచి పేరున్నది మేడం నాది, మామూలుగా లేదు నా పేరు, చాలా మంచిగా ఉన్నది.
పేరుంది కాబట్టే ఇలా చేస్తున్నాడు.
అవునవును, మీ పేరు చాలా ఉందనే చెబుతున్నారు పిల్లలు.
ఆ,
ప్రతి దగ్గర వాళ్ళని, ప్రతి ఒక్కళ్ళని టచ్ చేయటం, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని మీరు హగ్ చేసుకోవడం.
మేడం అట్లాంటివి లేవు మేడం మా దగ్గర.
ఫోటో ఇప్పుడే విన్నాము మేము, ఏదో ఫొటోస్ ఉన్నాయని చెప్తున్నాం.
ఫోటోస్ అనలేదు మేడం నేను.
ఫోటోసే అన్నాడు.
ఏదో ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి అన్నావు. ఏం వీడియోస్ ఉన్నాయి, ఏం ఫొటోస్ ఉన్నాయి
నేను అవన్నీ చెప్పలేదు మేడం, నేను అవన్నీ అనలేదు.
మీరు అంటున్నారు? మేము విన్నాము ఇక్కడ.
ఏంటి మీద నాకు అర్థమైతలేదు. మీరు అంది ఈ పిల్లల మాట విని ఏదో ఒకటి చేయాలనుకుంటారు మేడం మీరు నా మీద.
పిల్లల మాటలు వినడం కాదండి, మేము విన్నాము అందరం. విన్న తర్వాతనే మేము ఫోన్ తీసుకున్నాము.
లేదు మేడం, అట్లాంటివి లేవు మేడం మా దగ్గర. ఎందుకంటే నా పేరు చాలా మంచిగా ఉంది మేడం. మా ఏరియాకి వచ్చి చూడండి మేడం, అడగండి.
ఏరియాకి వచ్చి చూడాల్సిన అవసరం లేదండి, ఇక్కడ పిల్లలు చెబుతున్నారు.
మేడం ఏరియాకి వెళ్ళి చూడండి ఒకసారి.
ప్రతి ఒక్క పిల్లలు నాకు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను విన్నాను, చాలా మంది దగ్గర విన్నాను, మీరు ఎలాంటి వాళ్ళో చెప్పారు.
మీరు అట్లాంటి పిల్లల మాటలు విని ఏదో అనుకోవద్దు మేడం, మీరు అట్లాంటి చేయొద్దు కదా మేడం. మీరు కూడా
ఏం చేస్తున్నావయ్యా నువ్వు? నువ్వు కాలేజీలో ఏం చెప్పాలి? వాళ్ళకి పాఠాలు చెప్పాలా, లేకపోతే పిల్లల్ని ఏం చేస్తున్నావు నువ్వు?
అసలు ఒక్క లెసన్ కూడా చెప్పడు.
ఇప్పుడు
పాఠాలే చెప్తున్నాం మేడం.
లెసన్స్ చెప్పడు ఎప్పుడు చూసినా.
ఏం పాఠాలు చదువుతున్నావు?
పిల్లలకి ఏమి చెప్తాం అవి చెప్తాం మేడం.
పిల్లల్ని హగ్ చేసుకోవడం, పిల్లల్ని కిస్ చేయడం, ఇవా నువ్వు చేసే పనులు?
లేదు మేడం, అట్లాంటి తప్పు చెప్తున్నారు మేడం వాళ్ళంతా.
మా
నువ్వు అబద్ధాలు చెప్తున్నావు.
వాళ్ళంతా
టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్ పేరేంటిదో అడగండి మీరు.
పిల్లలు ఏదో అడుగుతున్నారు, చెప్పు మరి. కాదు, తల్లిదండ్రి తర్వాత గురువే దయ్యం అంటారు, నువ్వేం చేస్తున్నావు?
మేమేం చేయలేము మేడం, అలాంటివి అట్లాంటివి ఉండవు మా దగ్గర.
ఏముంటాయి మరి నీ దగ్గర?
మేము మంచి చదువు చెప్తాం కానీ అవన్నీ పాఠాలు చెప్తాం కానీ ఇట్లాంటివి చేయం మేడం.
ఒక్క లెసన్ కూడా ఇంకా కంప్లీటే చేయలేదు. పేరు లెసన్ పేరే తెలియదు ఇంకా తనకైతే.
నువ్వు ఇంతవరకు వాళ్ళకి ఏవి చెప్పలేదు, ఏవి స్టార్ట్ చేయలేదు అంటున్నారు. నువ్వు ఇలాంటివి స్టార్ట్ చేసావా కాలేజీకి పిలిచి?
వాళ్ళు నేర్చుకోకపోతే మేమేం చేయలేం మేడం. వాళ్ళు ఏం చేస్తారు?
అదే ఏం నేర్చుకోవాలి చెప్పు నీ దగ్గర కొత్తగా. నువ్వు ఎంతమందికి ఏమేమి నేర్పిస్తున్నావో, ఏం చేస్తున్నావో చెప్పమనే కదా మేము అడుగుతున్నాము.
మేము కరెక్ట్ మేడం, మేము కరెక్ట్గా నేర్పిస్తున్నాం మేడం. మీరే ఏదో రాంగ్ వినబడుతుంది అంటారు మేడం.
అసలు స్టార్టే చేయకుండా ఇంకేం నేర్పిస్తాడు ఆయన?
ఏం రాంగ్గా విన్నాము?
పిల్లలు ఏదో చెప్తున్నా అని చెప్పేసి మీరు రాంగ్ వింటున్నారు మేడం.
సరే, పిల్లల మాటలే వినండి, పిల్లల మాటలే వినండి, చెప్పండి అమ్మా.
హలో,
ఏంటమ్మా చెప్పు, ఏంటమ్మా ఏదేదో అంటున్నారంట నా మీద, నా పైన ఎందుకు చెప్తున్నారు అట్లా? అట్లా బయట చెప్పకూడదు ఏది,
మీరు చేసేదే కదా సార్ మేము చెప్తున్నాం.
అట్లా చెప్పకూడదు అని చెప్తున్నాను.
మేమేమన్నా అబద్ధాలు చెప్తున్నామా?
అట్లాంటివి చేసి నేనేమన్నా అట్లాంటి చెప్పొద్దు అవన్నీ.
ఎందుకు చెప్పకూడదు? మాకు కూడా చెప్పండి.
ఏం ఏంటది
అందుకనే ఇక్కడికి వచ్చినాము.
ఆ?
అందుకనే ఇక్కడికి వచ్చినాం. మరి మేము మీరు ఎవరికి చెప్పకూడదు.
మీరు ఇక్కడ రాంగ్ వచ్చేసారు, మీరు అక్కడ అది రాంగ్ వచ్చేసారు, మీరు ఇక్కడ వచ్చేసారు, స్కూల్కి వచ్చేసారు, కాలేజ్కి వచ్చేసారు మీరు.
మేము రాము. మాకు న్యాయం జరిగిన తర్వాతే వస్తాం.
రావద్దమ్మా అట్లాంటివి, అట్లా చేయొద్దు, అట్లాంటివి అట్లా చేయొద్దు, అట్లా
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాకనే వస్తాం మేము కాలేజ్కి.
అట్లా చేయొద్దమ్మా. మీకు ఏమున్నా కానీ నేను ఇక్కడ రాని మీరు చెప్పేస్తే నేను ఏం చెప్పండి మరి, ఏంది ప్రాబ్లం ఏంది, ఇక్కడ రాని మీరు కాలేజ్ దగ్గర రాని,
మీరే ప్రాబ్లం సార్ మాకు.
మీరే మొత్తం.
మీరు ఇక్కడ రాండి అమ్మా, ఇక్కడ వచ్చినాక మాట్లాడమ్మా, ఇక్కడ రాండి మీరు.
ఏం మాట్లాడుతావు అక్కడికి వచ్చినాక?
మేము రాము సార్.
నువ్వు ఏం మాట్లాడతావు అంటున్నా, నాకు వినిపిస్తుంది ఇక్కడ, నేను అంతా స్పీకర్లోనే ఉంది ఫోన్ కూడా. ఏం మాట్లాడతావు అక్కడికి వచ్చాక? ఏం చేస్తున్నావు నువ్వు పిల్లల్ని? ఎంతమందిని చేస్తావు ఇలా? చెప్పండి, ఎంతమందిని చేస్తావు ఇలా? హలో,
హలో,
ఎంతమందిని చేస్తావు ఇలా? ఎంతమందిని ఏడిపిస్తావు? ఎంతమంది ఉసురు పోసుకుంటావురా నువ్వు?
మీరు రాంగ్ వింటున్నారు మేడం, మీరు అలా మాట్లాడొద్దు మేడం.
ఏం రాంగు? నేను వింటూనే ఉన్నాను, మీరు రావాల్సిందే అంటున్నావు, పిల్లల్ని బెదిరిస్తున్నావు, పక్కనే ఉన్నాను నేను.
మేడం ఏదైనా వాళ్ళకు పాఠాలు చెప్పాలంటే బెదిరిస్తాం కదా మేడం, పాఠాలు ఖచ్చితంగా చెప్పాలంటే బెదిరియొద్దా మేడం?
ఏం చేయకపోయినా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటే ఎందుకు వద్దంటున్నావు మరి?
పాఠాలు చెప్పటానికి బెదిరియడానికి దానికి దీనికి సంబంధం ఏంటి? ఏమేమి మాట్లాడుతున్నాయి అన్నీ వింటున్నాం మేమంటే మమ్మల్ని నువ్వు బొంకిస్తున్నావు, మమ్మల్ని అదరగొట్టేస్తున్నావు నువ్వు.
లేదు మేడం, మేము అట్లాంటి విషయాలు చేయం మేడం.
ఏం చేయవు?
ఇట్లాంటివి అవన్నీ మీరు ఏదో అనుకుంటున్నారు, అవన్నీ అబద్ధం మేడం.
అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు మేడం.
మరి ఇప్పుడే కదా నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, మీరు కాలేజీకి రాకపోతే ఆ వీడియోస్ బయట పెట్టేస్తాను, ఫొటోస్ బయట పెట్టేస్తాను అన్నావు.
చదవని వీడియోలు చదువుకుంటలేరు అని చెప్తే ఆ వీడియోస్ ఉన్నాయి మేడం. ఇవన్నీ మీరు ఏదేదో అనుకుంటారు, ఊహించుకుంటున్నారు.
అవి కూడా ఎలా వీడియోస్ తీస్తారు?
లేదు మేడం, అవి చెప్పాలి కదా, సీక్రెట్ వీడియోస్ అని ఎందుకు అంటున్నారు మేడం?
అవును,
వీడియోస్ అంటే ఆ వీడియోస్ ఏదో మీరు ఊహించుకుంటారు మేడం.
నాకు చాలా సార్లు బెదిరించాడు.
ఆ వీడియోస్ కాదు, కరెక్ట్ చదువుకుంటలేరు అని చెప్తున్నాను అంతే. వీడియో ఆ వీడియోస్ ఉన్నాయని చెప్పాను.
ఏ వీడియోస్ ఉన్నాయి?
కరెక్ట్ చెప్తే పాఠాలు చదువుకోరు మేడం. ఇది ఆ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
ఫొటోస్ పంపివ్వనండి. ఫొటోస్ కూడా మా అన్నయ్య చాలా సార్లు చూపించాడు.
ఏం ఫొటోస్ ఉన్నాయి, ఏ వీడియోస్ ఉన్నాయి పంపించండి ఫోన్కి.
ఏం అట్లాంటివి మా దగ్గర లేవు మేడం.
మేము వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా వెనకాలకి వస్తాడు. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వస్తాడు. ఏమనంటే నేను మీ లెక్చరర్ని, అలా ఎలా మాట్లాడతారో మీరు, నేను మీ సేఫ్టీ చూసుకుంటున్నా అని చెప్తాడు.
వాళ్ళు వెనకాలే వెళ్తున్నావు అంట, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నావు అంట, హగ్ చేసుకుంటున్నావు అంట పిల్లల్ని, మళ్ళీ బయట చెప్తే ఊరుకోని అంటున్నావు అంట.
తప్పు మేడం, అది రాంగ్. అది వాళ్ళ పిల్లల మాట వినొద్దు మీరు. మీరు మీరు పిల్లల మాట వినొద్దు మేడం. అట్లాంటి విషయాలు మా మీద రాంగ్ మాట్లాడొద్దు మీరు.
మేము ఎందుకు వచ్చి ఇలా చెప్తాం చెప్పండి సార్ మీరే. ఇంత దూరం వచ్చి మాకు చెప్పాల్సిన అవసరం ఏముంది?
అది కాదమ్మా, మీకు ఏమి ఇబ్బంది ఉందో ఇక్కడికి చెప్పాలి నాకు వచ్చి. మీరు అక్కడో అక్కడో చెప్పేస్తే బాగుంటుందా మాట్లాడే విషయాలు?
సరే కాలేజ్కి వచ్చి ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి, మీరే చెప్తారు.
మీకు ఏమి ఇబ్బంది ఉందో ఇక్కడికి రాండి. ఇక్కడ వచ్చిన తర్వాత మాట్లాడతారు రండి.
అక్కడికి వచ్చినాక ఏం చేస్తావా నువ్వు? అక్కడికి వచ్చాక ఏం చేస్తావు?
ఇవన్నీ విషయాలు ఏంది మేడం నాకు అర్థం కాదు
మీరే రండి ఇక్కడికి మాట్లాడుకుందాం.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తేనే అర్థమవుతుంది ఆయనకి.
మీకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తామంటున్నారు పిల్లలు. ఇక్కడికి షో దగ్గరికి వస్తారా, మేము అక్కడికి వెళ్ళమంటారా?
మేడం. అట్లాంటివి చేయకూడదు మీరు, చేయకూడదు మేడం మీరు అట్లాంటివి.
ఎందుకు చేయొద్దు మేడం?
నువ్వు వస్తావా లేదంటే చెప్పు తీసుకొని కొట్టాలా అక్కడికి వచ్చి?
మేడం మీరు అది ఇబ్బంది పెట్టకండి మేడం మీరు.
చెప్పు తీసుకొని నేను ఇంకా ఎక్కువ కొట్టాలి ఆయనని.
ఆయన చెయ్యని తప్పునైనా మీద వేస్తే ఇబ్బంది ఎందుకు అవుతుంది మేడం? కోపం వస్తుంది మేడం.
మరి నీకు ఇబ్బంది ఏంటి? పిల్లలు వాళ్ళ ముందే మీరు నిరూపించుకోండి, రండి ఇక్కడికి.
మేడం నాది మంచి పేరుంది మేడం, పాడు చేయకుండా ప్లీజ్ మేడం.
ఏం పేరుందో ఇప్పుడు ఇక్కడ అర్థమవుతుందండి. ఆల్రెడీ మేము పిల్లల వాయిస్లు విన్నాము, మీ వాయిస్ విన్నాము. మీరు రండి, ఇక్కడికి రండి.
మేడం మేడం మీరు వైరల్ చేస్తారా మేడం? ఇది వైరల్ చేయొద్దు మేడం, ప్లీజ్ మేడం. ఇట్లాంటి పనులు Madam please madam.
వైరల్ చేయాలి. మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నారు మరి?
ఏదో మీరు నాకు అర్థమవుతలేదు మేడం ఇవన్నీ.
మీరు సార్ మీరు చెప్పండి, మీరు తప్పే చేయలేను, అసలు నేను ఏం చేయలేను, మంచి లెక్చరర్ అని చెప్తున్నారు కదా, మరి ఎందుకు భయపడుతున్నారు?
ఇన్ని చెప్తున్నప్పుడు రండి ఇక్కడికి.
రండి, వచ్చి పిల్లల ముందు తేల్చుకోండి, ఏ విషయం చెప్పండి.
మేడం అట్లా చెప్పొద్దు మేడం. మీరు ఏంది మేడం ఇంత ఇబ్బంది పెడుతున్నారు మీరు?
ఎందుకు చెప్పొద్దు సార్, మీరు చేసిందే కదా మేము ఇక్కడ చెప్తున్నాము.
పిల్లల మీద చేసేయన్నీ చేస్తూ మళ్ళీ మీరు చెప్పొద్దు మేడం అది ఇదని మాట్లాడుతున్నారు. మీరు ఇక్కడికి వస్తారా లేదంటే పళ్ళు రాలు కొట్టమంటారా చెప్పండి.
మేడం అట్లా కాదు మేడం, మీరు నన్ను అర్థం చేసుకోండి మేడం.
ఏం అర్థం చేసుకోవాలి నిన్ను?
ఏం అర్థం చేసుకోవాలి?
ఏం అర్థం చేసుకోవాలి? ఎంతమందిని నువ్వు పాడు చేస్తుంటే మేము చూస్తూ అర్థం చేసుకోవాలా?
లేదు మేడం, మేము అట్లాంటివి చేయం మేడం.
అన్నీ చేసే అన్నీ అవే. కాలేజ్కి వచ్చి మీరే అడగండి.
కాలేజీకి రమ్మంటున్నారు, వచ్చి అడగాల అక్కడికి వచ్చి?
పోలీసుని తీసుకెళ్ళి కాలేజ్కి వెళ్తే సరిపోతుంది.
ఏం చెప్తున్నావు? వస్తున్నావా మేమే అక్కడికి రావాలా?
ఏమొద్దు మేడం, మీరు రావద్దు మేడం.
ఎందుకు రావద్దు?
మరి ఏం చెప్తున్నావు?
ఎందుకు రావద్దు అడగండి మేడం.
ఎందుకు రావద్దు? మేము నీ దగ్గర ఏ తప్పు లేనప్పుడు మేము ఎందుకు రావద్దు?
లేదు మేడం, తప్పు లేదు కాబట్టే చెప్తున్నా మేడం రావద్దని.
అదే మరి, అందుకే నువ్వు వచ్చి ఇక్కడ మాకు నిరూపించు, ఏ తప్పు లేదని పిల్లల ముందు ఇద్దరి ముందు నిరూపించు.
ఏం నిరూపించాలి మేడం? ఏం తప్పు చేస్తేనేమో నిరూపిస్తాం, తప్పు చేయం లేదే కదా మేడం, లేదనే కదా.
మరి తీసుకొస్తాను.
తప్పు చేయండి వచ్చి తప్పు చేయాలని నేను నిరూపించమని అడగండి మేడం.
అదే అడుగుతున్నా కదమ్మా, ఏ తప్పు చేయనప్పుడు నీకేంటి భయం? ఇక్కడికి రా, వీళ్ళ ముందు నువ్వు ఏ విషయం చెప్పాలి కదా మాకు. లేదు అంటే మేము పిఎస్కి వెళ్ళి అక్కడే కంప్లైంట్ ఇస్తాం. మరి
లేదు మేడం, అట్లాంటివి చేయొద్దు మేడం, ప్లీజ్ మేడం.
ఫస్ట్ ఆ పనే చేయాలి.
నువ్వు ప్లీజ్ మేడం అని బతిలాడుకునే బదులు వచ్చి పిల్లలతో ఇక్కడ మాట్లాడు. ముందు ఇక్కడికి రా,
వచ్చినా ఏముండదు.
నీ ఫోన్లో ఏమేమి ఉన్నాయో అవి మాకు పంపించు.
మేమేం ఒప్పుకోము కూడా. మేము ఒప్పుకోము కూడా.
మేడం ఏం లేవు మేడం నా ఫోన్లో, ఊరికే అట్లా అన్నాను అంతే నేను.
సరే రా మరి ఇక్కడికి రా, నీ ఫోన్ తీసుకొని ఇక్కడికి వచ్చేసి
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం అంతే. ఫస్ట్
పోలీస్ వాళ్ళతో నడిపించినాకనే మేము చేస్తాం మేడం.
చూస్తాం, మేమే చూస్తాం నీ ఫోన్లో ఏమేమి ఉన్నాయో.
ఏమి లేవు మేడం నా ఫోన్లో, ఏమి లేవు, ఊరికే అట్లా అన్నాను.
ఏమి లేనిది వాళ్ళకి ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు?
నేనేం బెదిరిస్తలే మేడం, చెప్తున్నాను. పాఠాలు నేర్చుకుని రండి అని చెప్తున్నాను మేడం, అంతేగాని వేరేది ఏం లేదు మేడం అలాంటిది.
నువ్వు వస్తావా మర్యాదగా, నేను రావాలా?
బుక్లో లెటర్స్ పెట్టి ఇస్తున్నాడు మేడం, మీరు స్కూల్కి రాకపోతే బ్లాక్మెయిల్ చేస్తా అని.
మేడం అట్లాంటి please madam,
నువ్వు వస్తావా అక్కడికి, నేను రావాలా? లేకపోతే నీకు ఉందే మరి ఇంకా నీ ఇష్టం.
madam please madam.
బుక్లో లెటర్స్ పెట్టి మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను, అది చెప్తాను, ఇది చెప్తానని మరి ఎందుకు బెదిరిస్తున్నారంట? నా దగ్గర ఉన్న ఇంకా ఫొటోస్ అవి కూడా తెచ్చి చూపించమంటే చూపిస్తాం. ఉన్నాయి, తన దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి.
పిల్లలిద్దరూ వాళ్ళిద్దరి దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి అంటున్నారు. మీరు ఇక్కడికి వస్తే మంచిగా ఉంటుంది, లేకపోతే మర్యాదగా ఉండదు చెప్తున్నా.
Madam madam దండం పెడతాం మేడం, ఇట్లాంటివి కాదు మేడం అవి, ప్లీజ్ మేడం, అట్లాంటివి ప్లీజ్ అంటున్నాను madam.
నీ దగ్గర ఏం ఫోన్ ఉందో ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకొని రండి. నువ్వు 1 అవర్లో ఇక్కడ ఉంటావా లేకపోతే మేమే అక్కడికి రమ్మంటావా?
Madam please madam, please madam, sorry madam, అట్లాంటివి కావు మేడం మా దగ్గర. అది అట్లాంటి
పోలీస్ స్టేషన్కి వెళ్ళాం మేడం అంతే. అతను రాడు.
అన్నీ బ్యాడ్ బ్యాడ్ వీడియోస్ చూపిస్తాడు మేడం,
రావడం దగ్గర అట్లాంటి ఇది కాదు మేడం.
సరే మరి ఉండండి, నువ్వు వచ్చేటట్లేవు, నీకు ఎంత చెప్పినా నువ్వు వినేటట్లేవు.
అట్లా కావాలని అడుగుతున్నాడు.
సరే మీరు మేము వెళ్తున్నాం, పిల్లల్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతున్నాం, ఉండండి.
Madam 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 లేదు madam, madam madam please madam.
పెట్టేయి ఫస్ట్, పెట్టేయి, నువ్వు వినేటట్లు పెట్టు.
లేదు మేడం, వస్తున్నా మేడం.
పదండమ్మా, మనం వెళ్ళిపోదాం. ఇలాంటి వాడు మనం ఫోన్లో చెప్తే వాడు వచ్చే టైపులో లేడు. కంప్లైంట్ ఇద్దాం వెళ్ళి.
Okay madam.
Okay madam.
చూశారు కదా, పిల్లలు ఎంతో ధైర్యంగా ఇక్కడికి మన ముందుకు వచ్చి చెప్పుకోవడానికి వచ్చారు. ఇలాంటి ఎదవల్ని మనం వదిలిపెట్టకూడదు. ఎవరు కూడా పిల్లలు భయపడకుండా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.